అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా మనవరాల్ని రామయ్య తండ్రిగా రెడీ చేస్తున్నాము. అందుకు కావాల్సినవి చూస్తూ ఉండండి మీరు. ఇదిగోండి రాముల వారు బాణం అండి, బాణాలండి, కిరీటం అండి, పూల హారం అండి, రాముల వారికి మెడలో వేసే ఇదిగోండి దండలండి, హారాలండి ఇవన్నీను రాముల వారికి. తర్వాత నామానికి రెడ్ అండి, వైట్ నామాలకండి. తర్వాత పట్టు పంచండి, పై కండువా, ఇదండి రెడీ చేస్తున్నాము. బుజ్జి రామయ్య తండ్రిని మేము చూస్తూ ఉండండి, వీడియోని చివరి వరకు చూడండి. రెడీ చేస్తున్నామండి మా మనవరాల్ని రాముల వారు గెటప్. మంత్రాలు వినిపిస్తున్నాయండి. రాముల వారి కళ్యాణం జరుగుతుంది. మా పక్క మా వీధిలోనే ఉందండి రామాలయం. మా మనవరాల్ని రాముల వారుగా రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ పంచి ఎలా కట్టాలో చూడండి. ఇదిగోండి పంచి తీసుకున్నాను, చూస్తూనే ఉండండి. రెడీ చేస్తున్నాను రామయ్య తండ్రిగా. పట్టుకోలాగా ఇలా పట్టుకో. ఇదిగోండి ఈ సైడ్ ఇలా పిన్నిసి పెట్టుకోవాలండి. ఇలాగా ఈ సైడ్ ఇలా తీసుకొచ్చి ఒక కుర్చీ పోసి ఇదిగోండి ఇలాగా ఇలాగండి సైడ్ ఇలాగ. ఇప్పుడు
చూస్తూ ఉండండి పంచి ఎలా కడతాను.
నాకు సిగ్గుతుందమ్మమ్మ.
మా మనవరాలకు సిగ్గేస్తుందంటండి.
నాకు నవ్వుతుందమ్మమ్మ.
ఇలా పట్టుకో. ఇప్పుడు ఈ కుర్చీలకి ఒక పిన్నిసి పెట్టుకోవాలండి. ఇలాగా జారకుండా, ఇలాగా జారకుండా ఒక పిన్నిసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఇలా దోపేసుకోవాలండి సైడ్కి. ఇది వేసాను. ఇలా మొలతాడు వేసేసుకొని, బెల్ట్ ఉంటే బెల్ట్ పెట్టుకోండి, లేకపోతే ఇలా మొలతాడు వేసుకోండి. ఇప్పుడు ఇలా నుంచున్నాక ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఉంది కదండి, ఇదిగోండి, ఇలా తీసి ఇలా గోసుగా పెట్టుకోవాలండి. వెనక్కి వెనక్కి తిరుగు, వెనక్కి తిరగమ్మా, వెనక్కి తిరుగు. ఇదిగోండి ఇలా వస్తుంది.
నీట్గా సెట్ చెయ్యి.
తిరిగి వెనక్కి ఇలా వచ్చిందండి. దీన్ని ఇలా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నీట్గా సరి చేసుకోండి. కుర్చీలు అవి పెట్టుకొని జారకుండా తిరుగు. ఇప్పుడు
తీసేవద్దు. So much, so much. తగ్గదేలే
ఇదిగోండి చూసారండి ఎలా కట్టానో.
తగ్గదేలే.
రామ్మా సరే వెనక్కి తిరగమ్మా, పంచి చూపిద్ది కానీ. ఇదిగోండి పంచి కడతాం అయింది. ఇప్పుడు అన్నీ గొలుసులు అవన్నీ వేసి రెడీ చేస్తామండి. ఫస్ట్ ముత్యాల గొలుసు వేస్తున్నానండి చిన్న రాముల వారికి. చూస్తూ ఉండండి. బుడ్డి రాముల వారు రండి ఇటు. ఇదిగోండి ఒకటి వేసానండి. తర్వాత
కూర్చో.
ఇదిగోండి ఇంకో గొలుసు వేస్తున్నాను. ముందు తెల్ల ముత్యాలు వేసాను కదండి, ఇప్పుడు ఎరుపండి. ఇదిగోండి ఇప్పుడు పచ్చలండి. ముత్యాలు, పగడాలు, పచ్చలండి. ఇదిగోండి రాముల వారి అలంకరణ ఇదండి. ఇదిగోండి రాముల వారు సీతాదేవికి ఇష్టమైనవి అన్నీ ఇందులోనే ఉన్నాయండి. ముత్యాలు, రత్నాలు, పగడాలు. శ్రీరామదాస్ గారు పాట పాడతారు చూడండి, సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకం అని. ఇదిగోండి చింతాకు పథకంలానే ఉంది ఇది. సరదాగా వేస్తున్నామండి, చూస్తానే ఉండండి మా చిన్న రాముల వారిని.
నేను లాగుతున్నానంటే.
ఇదిగోండి చూసారండి, ముత్యాలు హారాలు రెడీ అయింది అండి. అదండి.
చేతికి దండకడియాలు వేస్తున్నానండి. ఇదిగోండి.
ఇక్కడ.
ఇందా. జై శ్రీరామ్. ఇదిగోండి, చేతికి దండకడియాలండి. ఇదిగోండి, ఇవి చేతికి వేస్తున్నానండి. ఇప్పుడు నామాలు పెడుతున్నామండి. బుల్లి రాముల వారికి నామాలు పెడుతున్నామండి ఇప్పుడు. రాముల వారి నామం రెడీ అయిందండి. మా బుడ్డి రాముల వారు రెడీ అవుతున్నారు, చూస్తూనే ఉండండి. మా మనవరాలను రెడీ చేస్తున్నాం. మా మనవరాల పేరు అన్విత అండి. ఇప్పుడు పారాణి పెడుతున్నామండి కాళ్ళకి.
గుడికి వెళ్దామా?
వెళ్దాం.
అది ఎక్కడ గంట పెడుతున్నాడు, ఆ గుడికి వెళ్దాం. ఆ గుడికి వెళ్ళి దండం పెట్టుకొచ్చి,
ఇది కింద వెనకాల తిప్పు.
మా అమ్మ నాకు పాయాన్ని పెట్టిన కాల్ చూడండి, లైక్ చేసి గమనించండి ఫ్రెండ్స్. శ్రీవర్ష నన్ను క్షమించి నేను కాపాడండి.
నా తల్లి నా తీస్తాను.
ఎలా పెట్టింది చూడండి, నా కాలు కూడా ఎలా పెట్టింది చూడండి. యాక్ట్ చేసి ఇంకా మంచి
Sridevi ఛానల్.
గోరింటాకు బాగుందా చూడండి.
తప్పుడు Sridevi.
పడిన ఎలా పని పెట్టింది చూడండి. యాక్ట్ చేసి గమనించింది. నా శక్తిని చూడండి. మా అమ్మ చూసేవా పానీని ఎలా పెట్టిందో, నా కాలు కూడా చూడండి పని ఎలా పెట్టిందో. చేసి ఇంకా మంచిది నా చెప్తే చూడండి. ఇదేవి ఛానల్ అని చేసి చూడాలి. నేనే చిన్ని రామని బుజ్జి రామని అని శివాని శుభగించాను అంది చెప్తే చేసుకుంది.
ఇప్పుడు కిరీటం పెట్టామండి. ఇప్పుడండి రాముల వారికి, చిన్న రాముల వారికి మెడలో మాల వేస్తున్నామండి. చూసారా మాల ఎంత చక్కగా ఉందో, ముద్దుగా చిన్ని మాల అండి, చిన్ని మాల అండి. ఇప్పుడు శివధనుసు ఇస్తున్నామండి రాముల వారికి. ఏమండి రాముల వారికి శివధనుసు చూడండి, రాముల వారికి శివధనుసు ఇస్తున్నామండి. చూడండి, మా పాప తయారు చేసేటప్పటికే ఒక పూట పట్టిందండి. ఇవన్నీ సొంతంగా రెడీ చేసుకుందండి తెచ్చుకొని వాళ్ళ పాపకి. ఇదిగోండి శివధనుసు ఇస్తున్నాం, పట్టుకోండి రాముల వారు, అలా పట్టుకోండి.
పట్టుకుంటున్నాం పట్టుకున్నాం
ఇదిగోండి బాణాలండి,
వెళ్ళాలి.
ఇదిగోండి బాణాలండి. చూసారా ఎలా రెడీ చేసిందో, గంటల పోసుకుంటుంది అవి. ఇదిగోండి బాణాలు. ఇప్పుడు బుజ్జి రాముడికి కండువా వేస్తున్నామండి. మా చిన్ని కృష్ణుని చూడండి ఒకసారి, అంతా రెడీ అయిపోయాడు. ఆశీర్వదించండి మీరు అందరూ. శ్రీరాముడు ఆశీర్వచనాలు సీతమ్మ తల్లి ఉన్నాయి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను రాములుగా ఎలా ఉన్నాను? నచ్చితే లైక్ చేసి, ఇంకా మంచిది నాకు చేయండి. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. నేను రాముడి గెటప్లే ఎలా ఉన్నాను? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మా బుజ్జిరాముడు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sridevi ఛానల్. అప్పుడు ఇంకా అయిపోలేదండి, ఇది పార్ట్ 1, పార్ట్ 2 ఉందండి. మిస్ అవ్వకుండా అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.